అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గట్టి వెంకటేష్. నేను ఒక సుష్మా కళాకారిని మరియు Guinness Book of World Record holder. తాజాగా వినాయక చవితిని పురస్కరించుకుని నేను ఈ యొక్క పెన్సిల్ గ్రాఫైట్ మీద గణేశుడి ప్రతిరూపాన్ని నేను ఈ యొక్క పెన్సిల్ అట్మైన చేయడం జరిగింది. దానికి నాకు 6 గంటల సమయం పట్టింది. దాని వెడల్పు 8 మిల్లీమీటర్లు, దాని పొడవు 23 మిల్లీమీటర్ల వ్యాయంలో నేను దాన్ని రూపుదిద్దుకున్నాను. సో ముందుగా మీ అందరికీ నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గట్టి వెంకటేష్. నేను ఒక సుష్మా కళాకారిని మరియు Guinness Book of World Record holder. తాజాగా వినాయక చవితిని పురస్కరించుకుని నేను ఈ యొక్క పెన్సిల్ గ్రాఫైట్ మీద గణేశుడి ప్రతిరూపాన్ని నేను ఈ యొక్క పెన్సిల్ అట్మైన చేయడం జరిగింది. దానికి నాకు 6 గంటల సమయం పట్టింది. దాని వెడల్పు 8 మిల్లీమీటర్లు, దాని పొడవు 23 మిల్లీమీటర్ల వ్యాయంలో నేను దాన్ని రూపుదిద్దుకున్నాను. సో ముందుగా మీ అందరికీ నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
Please subscribe our channel AP Power News.